పీఎం పార్టీ కార్యాలయంలో పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు ప్రెస్ మీట్. బివి రాఘవులు మాట్లాడుతూ రాజకీయ స్వార్థం కోసమే జమిలీ ఎన్నికల కోసం బీజేపీ యత్నిస్తోంది. ఢిల్లీ ఎన్నికల్లో ప్రయోజనం కోసమే ఒకే దేశం ఒకే ఎన్నిక అని బీజేపీ తీసుకువస్తోంది. పార్లమెంట్లో జమిలీ బిల్లు పాస్ కాదని విషయం తెలిసిన హైలైట్ కావడం కోసమే బీజేపీ ప్లాన్. ఈ ఫార్ములా కేసులో అవినీతి జరిగితే త్వరగా విచారణ చేసి చర్యలు తీసుకోవాలి. జిమ్మిక్కుల కోసమే సావిత్రిబాయి పూలే జయంతిని ఉమెన్ టీచర్స్ డేగా ప్రభుత్వం ప్రకటించింది. మంత్రులు కస్తూర్బా ఉద్యోగుల సమ్మెను విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారు. పంజాబ్లో గత 39 రోజులుగా రైతులు ఉద్యమం చేస్తున్నారు. దలేవార్ అనే రైతు నాయకుడు ఆసుపత్రిలోనే నిరాహార దీక్ష చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం రైతుల ఆందోళనలపై స్పందించకపోవడం దారుణం. 2022లో జరిగిన ఉద్యమం సందర్భంగా కనీస గిట్టుబాటు ధర ఇస్తామని కేంద్రం చెప్పింది, కానీ కేంద్రం ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. కోర్టు కేంద్ర ప్రభుత్వానికి మొట్టికాయలు వేసినా ఎటువంటి ఉలుకు పలుకు లేదు. కస్తూర్బా గాంధీ ఉద్యోగులు గత 25 రోజులుగా ఆందోళన చేస్తున్నారని పేర్కొన్నారు.
నిరాహార దీక్ష చేస్తున్నారు, మేము దాన్ని బద్దలు చేయడానికి మేము సిద్ధం కాదు అని చెప్తూ ఎందుకని కేంద్రం ఈ సమస్యను చర్చిస్తామని కూడా ప్రకటన చేయడం లేదు, మేము చర్చలకు సిద్ధమని కూడా ప్రకటన చేయడం లేదు. ఆ రకమైన సంకేతం కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం చాలా అభ్యంతరకరం అని చెప్పింది సుప్రీంకోర్టు. అలాగే అక్కడ ప్రభుత్వ ప్లేడర్తో చెప్పింది, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఏంటో తెలుసుకుని కోర్టుకు నివేదించాలని కూడా చెప్పింది. ఆఖరికి కోర్టు కూడా కేంద్ర ప్రభుత్వం వైఖరిని నిరసిస్తున్నా కానీ ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ కేంద్ర ప్రభుత్వం చలించకపోవడం, స్పందించకపోవడం దల్లేవాల్ గారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం కాదు, భారతదేశ రైతాంగం మొత్తాన్ని అవమానించడం, నిర్లక్ష్యం చేయడం తప్ప ఇంకోటి కాదు. అలాగే చేసిన వాగ్దానాన్ని వమ్ము చేసి ఆ రకంగా రైతాంగానికి ద్రోహం చేయడం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకనే కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి చర్చలకు పిలిచి దలేవాల్ గారి యొక్క ప్రాణాన్ని రక్షించేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
స్టేట్ గవర్నమెంట్ మీ ఒపీనియన్?
చెప్పండి. సమావేశాలు నిర్వహిస్తున్నారు తప్ప ఎట్లా సమ్మెని విచ్ఛిన్నం చేయాలని, ఈ సమ్మెను ఎట్లా పరిష్కారం చేయాలని చెప్పేసి వాళ్ళేమి, అందుకని సమ్మెను విచ్ఛిన్నం చేయడం కాదు, సమ్మెను పరిష్కారం చేసేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. విచిత్రం ఏమిటంటే ఇవాళ సావిత్రిబాయి ఫూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సావిత్రిబాయి ఫూలే ఆడపిల్లల చదువు కోసం చాలా కృషి చేసింది. దీంట్లో విచిత్రం ఏంటంటే ఆడపిల్లల చదువు దినోత్సవం అని చెప్పేసి ప్రకటిస్తే సావిత్రిబాయి ఫూలే గారు సంతోషించేవారు. ఇది మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించడం విచిత్రంగా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రం ఆడపిల్లల చదువులో వెనకబడి ఉంది మిగతా రాష్ట్రాలతో పోల్చి చూస్తే. ఆ కృషి ఎంతో చేయాల్సి ఉంది. ఆ రకంగా మహిళా విద్యా వికాస దినం అని ప్రకటించి దానికోసం కృషి చేయడానికి చర్యలు తీసుకోకుండా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం అని ప్రకటించడం అని చెప్పేసి అది మోసం చేసే చర్య తప్ప నిజంగా మహిళల్ని అలాగే బాలికల్ని అభివృద్ధి చేయాలనే దృష్టి దాంట్లో కనపట్ల. విచిత్రం ఏమిటంటే ఈ కేజీబీవీ పాఠశాలలు ఆడపిల్లల కోసం పెట్టి, వాళ్ళ చదువు కోసం పెట్టి 25 రోజుల నుంచి సమ్మె జరుగుతుండే, దాన్ని పరిష్కారం చేయకుండా సావిత్రిబాయి పూలే జయంతిని దినోత్సవంగా ప్రకటించడం అనేది ఎగతాళి చేయడం, మహిళల చదువుని, ఆడపిల్లల చదువుని ఎగతాళి చేయడం తప్ప ఇంకోటేమీ కాదు. అటువంటి గిమ్మిక్స్ మానేసి వెంటనే ఈ సమ్మెను పరిష్కారం చేస్తే ఆడపిల్లల చదువుని అభివృద్ధి చేయడానికి తోడ్పడినట్టు అవుద్ది, సావిత్రిబాయి ఫూలేని గౌరవించినట్టు అవుద్ది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు రెండు ప్రధానమైన విషయాలు ప్రస్తావించాలనుకుంటున్నాను. మొదటిది రైతు ఉద్యమం గురించి. పంజాబ్లో గత 39 రోజుల నుండి జగత్ సింగ్ దలేవాల్ అనే ఒక రైతు నాయకుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయన ఆరోగ్యం బాగా క్షీణించింది. కోర్టు ఆదేశాల మేరకు ఆయన ఈ నిరాహార దీక్షని ఆసుపత్రి నుంచి కూడా కొనసాగిస్తున్నాడు. అయినా కేంద్ర ప్రభుత్వం దాని మీద స్పందించడం లేదు. ఆయన ఎందుకు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడంటే, 2021లో రైతు ఉద్యమం ఏదైతే జరిగిందో సంవత్సరం పాటు, ఆ సందర్భంలో కేంద్రం వాగ్దానాలు చేసింది. కనీస గిట్టుబాటు ధరని చట్టపరంగా గ్యారంటీ చేసేదానికి అవసరమైన చర్యలు తీసుకునేది ఆలోచిస్తానని చెప్పింది. అప్పుడు ఆ హామీ మేరకే ఆ ఉద్యమం ఉపసంహరించబడింది. కానీ ఆనాటి నుంచి ఈనాటి సంవత్సరాలు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం రైతుకు గిట్టుబాటు ధరని చట్టబద్ధం చేసే అంశాన్ని చేపట్టడం లేదు, స్పందించడం లేదు. రైతులు రాయబారాలు నడిపినా, ఆందోళన చేసినా, ఏం చేసినా కానీ కేంద్ర ప్రభుత్వం మౌనంగా ఉంటుంది, నిర్లక్ష్యంగా ఉంటుంది. దానికి నిరసనగా ఇప్పుడు దల్లేవాల్ గారు ఈ ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా అన్యాయమైన విషయం అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం.
అధికారంకి వచ్చే ముందు, ఎన్నికలకు ముందు చాలా రకాల వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు అమలు జరిపేటువంటి ఆలోచన ఉన్నట్టు అనిపించడం లేదు. ఏమైనా అమలు చేస్తే అందులో కొర్రీలేసి చేసినాం అనిపించి మమ అనిపించుకునే ఉద్దేశం ఉంది తప్ప మరొకటి కాదు. రుణమాఫీ అన్నారు, 2 లక్షల లోపు రుణమాఫీ అని. 2 లక్షల రుణమాఫీ ఇంతవరకు ఇంకా పూర్తి కాలే. 2 లక్షల పైన ఉన్న వాళ్లకు ఇస్తారని గ్యారంటీ ఏం లేదు. ఇక దాన్ని ఆశ వదులుకునే పరిస్థితి క్రియేట్ చేసింది. రైతు భరోసా పోయిన సీజన్కి వేయాల్సి ఉంటే అది వేయలే, ఇప్పుడు వేయాలి. దానికి క్యాబినెట్ చర్చలని రేపు 4వ తేదీ చర్చిస్తామని అంటున్నారు, లీకులు వచ్చేస్తున్నాయి. దానికి ఒక సబ్ కమిటీ కూడా వేశారు బట్టి అధ్యక్షతన. వాళ్ళు చెప్పేది అన్ని రకాల కొర్రీలు వేసి దాన్ని కూడా ప్రజలు నిరాశపరిచే విధంగా, రైతులు నిరాశపరిచే విధంగా వ్యవహరించేటువంటి పరిస్థితులు అవపడుతున్నాయి. మేము అంటున్నాం, నువ్వు ఎన్నికలకు ముందు ఏ వాగ్దానాలు అయితే అమలు చేసినావో ఆ అమలన్నింటినీ, హామీలన్నింటినీ అమలు చేయాలి. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవని అదని ఇదని ఏదో అప్పుడప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడేది. ఇప్పుడు జర తగ్గిందనుకో, ఇదివరకు ప్రతిదీ ఇదే మాటలు మాట్లాడేది. అప్పున్న సంగతి జనరల్ బడ్జెట్ సమావేశాల్లో ఎంత అప్పు ఉంది ఏంటి సంగతి అన్నీ తెలిసి వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు అమలు చేయకుండా రకరకాల కొర్రీలు వేసి ప్రజల్ని నిరాశపరుస్తున్నటువంటి పరిస్థితి అవపడుతున్నది. అందుకని ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలి. పోనీ ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ స్కీముల విషయంలో కూడా ఎప్పుడన్నా అఖిలపక్ష సమావేశాన్ని పిలిచారా? ఎవరితోనైనా సంప్రదించారా? అఖిలపక్షాన్ని పిలిచింది లేదు, సంప్రదించింది లేదు, మాట్లాడింది లేదు. వాళ్ళే మాట్లాడుకోవటం, వాళ్ళే చేయటం, ఇది జరుగుతున్నటువంటి తీరు. అందుకనే పరిపాలనా పద్ధతుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా అనుసరించిందో ఈ ప్రభుత్వం కూడా అట్నే అనుసరిస్తున్నది. కేసీఆర్ గవర్నమెంట్ కూడా ప్రతిపక్షాన్ని పిలిచింది లేదు, మాట్లాడింది లేదు, ముఖ్యమైనటువంటి విషయాల సలహాలు తీసుకున్నది లేదు. పోరాటాలు చేస్తే మా దగ్గరికి రావద్దు, ధర్నాలు చేయొద్దు అని ఇట్లాంటి నిర్బంధ చర్యలన్నీ ఆ ప్రభుత్వం చేపట్టింది. దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అధికారం మీదకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం చేసే పని కూడా అదే పని. ఎవరు పిలిచేది లేదు, మాట్లాడేది లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహారం చేస్తున్నారు. వాళ్ళు ఒక విధానం, ఒక నిర్ణయం తీసుకొని దీని మీ అభిప్రాయాలు చెప్పమనంటే ఎట్లా చెప్తాం? అడిగితే ఏదైనా చెప్పొచ్చు, కానీ మీరు మీరే మాట్లాడుకోవటం, మీరే విధానాలు నిర్ణయించటం, మీ అభిప్రాయాలు చెప్పమని అడగటం, ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. అదే నిర్బంధం కూడా. ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల గుడిసెలు వేసుకున్నారు పేదవాళ్ళు ప్రభుత్వ భూముల్లో. ఆ గవర్నమెంట్ ఆ గుడిసెలు తీసేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, నిర్బంధాన్ని ప్రయోగించటం జరిగింది.
ఎన్నికల సందర్భంగానేమో సపోర్ట్ చేశారు. ఎన్నికలు వెళ్ళిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పార్టీ తరఫున ఒక డెలిగేషన్ పోయి ఒక మెమరాండం ఇస్తే ముఖ్యమంత్రి గారు అంటాడు, ఏమో మేము ఇళ్ల స్థలాలు ఇవ్వటం అంత ఈజీ కాదు, ఏమన్నా కేసులుంటే తీసేస్తాం అని అన్నాడు. ఆ కేసుల వివరాలు ఇవ్వాలంటే కేసుల వివరాలన్నీ ఇచ్చింది. ఆ ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇచ్చింది లేదు, పైగా ఉన్న కేసులు తీసేసింది లేదు, పైగా కేసులు పెట్టి నెలల కొద్ది జైల్లో పెట్టారు మా కార్యకర్తల్ని. ఇదివరకు కేసీఆర్ గారు వస్తుండంటే ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకుల్ని కార్యకర్తల్ని తీసుకుపోయి ఆయా పోలీస్ స్టేషన్లలో పెట్టేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వస్తుండంటే ఇప్పుడు కూడా అదే పని, ప్రతిపక్షాలకు సంబంధించిన కార్యకర్తల్ని నాయకుల్ని తీసుకుపోయి ఆ పోలీస్ స్టేషన్లో పెట్టి ఆయన మీటింగ్ అయిపోయిన తర్వాత ఎప్పుడో ఒక రాత్రిపూట వదిలిపెడుతున్నారు.
రాష్ట్రంలో కేజీబీవి కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాలు, ఈ కేవీబీ ఉద్యోగులు, టీచర్లు వారు గత 25 రోజుల నుండి సమ్మె చేస్తున్నారు తమ సమస్యలను పరిష్కారం చేయమని. ప్రభుత్వం ఆ సమ్మెని పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తూ వారి మీద కక్ష సాధింపు చర్యలకి పూనుకుంటుంది. ఈ ఉద్యోగులు ప్రతిపాదించిన డిమాండ్స్ చాలా న్యాయసమ్మతమయ్యి వారికి జీతాలు పెంచాలని, అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలని, రెగ్యులరైజ్ చేయాలని వారు న్యాయమైన కోరికలతోటి ఈ సమ్మె ప్రారంభించారు. సమ్మె ప్రారంభించే ముందు ప్రభుత్వానికి రకరకాల సందర్భాల్లో మాజర్లు ఇచ్చి రాయబారాలు నడిపిన కూడా నడిపారు. ఈ ప్రభుత్వం కూడా వాళ్ళకి వాగ్దానాలు కూడా చాలా చేసింది. కానీ ఇప్పుడు దాన్ని పరిష్కారం చేయకుండా ఆ సమ్మెను అణిచివేయాలని చెప్పేసి చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వ పాఠశాలలో ఉండే ఉపాధ్యాయుల్ని ఈ కేజీబీవీ పాఠశాలలకి మార్చి ఒక మహిళా టీచర్ని ప్రత్యేక అధికారిగా కేటాయించి, ఇద్దరు ముగ్గురు టీచర్స్ని బోధనకి అక్కడికి పంపించి, అలాగే ఆశా వర్కర్ను ఒకరికి పంపించి, ఏఎన్ఎంని ఒకరిని పంపించి, అక్కడుండే స్వీపర్లు, అటెండర్లు ఇటువంటి వాళ్ళందరూ సమ్మె చేస్తే వాళ్ళని తొలగించి స్థానికుల్ని నియమించి ఆ పనులు చేయించుకోవాలని ఇటువంటి చాలా డ్రకోనియన్ చాలా అన్యాయమైన పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది సమ్మెని బ్రేక్ చేయడం తప్ప, నిర్బంధంగా అణిచివేయడం తప్ప ఇంకోటేమీ కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళకి చర్చలు పిలిచి వాళ్ళకి న్యాయమైన కోరికల్ని పరిష్కరించాలి. కనీసం వేతనం పెంచడానికి కూడా వాళ్ళు సిద్ధం కాకపోవడం అని చెప్పేసి అది అన్యాయమైన విషయం. కాబట్టి దీన్ని వెంటనే పరిశీలన చేయాలని, చాలా అతి తక్కువ వేతనంతో వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి దాన్ని సానుకూలంగా పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మంత్రులు
కేటీఆర్ మీద 55 కోట్లు విదేశాలకు తరలించారు. ఈడీ కూడా కేసు నమోదు చేసింది.
రాష్ట్రాన్ని మీరు చెప్పండి. మంచిది, అవినీతి ఉంటే కేసులు పెట్టాలి, శిక్షించాలి. దాంట్లో అవినీతి జరిగిందా లేదా అనేది విచారణ చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఆ విచారణ పూర్తయిన తర్వాత దోషులా కాదనేది తెలిసింది. ఈ లోపలే దాని మీద మేము నిర్ణయం చేసి కామెంట్ చేయలేం కదా.
ఒకే దేశం ఒకే ఎన్నికలు సాధ్యమవుతుందని జేపీసీకి ఇచ్చారు కదా.
మొదటిది ఏంటంటే, ఒకే ఎన్నిక ఒకే దేశం సాధ్యమా కాదా అనే అంశం బీజేపీకి అవసరం లేదు. ఆ అంశం మీద దేశంలో చర్చ జరగాలి. ఆ చర్చ ప్రాతిపదిక మీద రేపు జరగబోయే ఢిల్లీ ఎన్నికల్లో లబ్ధి పొందాలి. అటువంటి ఒక రాజకీయ స్వార్థం కోసం దాన్ని ఈరోజు ముందుకు తీసుకొచ్చారు. పార్లమెంట్లో బిల్లు పెట్టారు. వాళ్ళకి తెలుసు పార్లమెంట్లో అది పాస్ కాదని, ఎందుకంటే 2/3 మెజారిటీ కావాలి, అది రాజ్యాంగ సవరణ బిల్లు కాబట్టి వాళ్ళకి తెలుసు. కాబట్టే అంతకుముందు చాలా బిల్లులు పార్లమెంటరీ కమిటీకి పంపండి అని చెప్పేసి అడిగినా కానీ పంపకుండా ఇక్కడ పాస్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు అడగకుండానే దీన్ని పార్లమెంటరీ కమిటీకి పంపించారంటే ఒక వాతావరణం మీడియాలో చర్చ జరగాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. అది ఆ రకంగా చర్చ జరిగితే చాలు వాళ్ళకి ఇది అమలు కాకపోయినా వాళ్ళకేమి పెద్ద ఏమి. అయితే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ ఒకే ఎన్నిక ఒకే దేశం అనే పేరుతోటి ఒక రకమైన వ్యక్తి నియంతృత్వ పాలనని తీసుకురావాలని చెప్పేసి, రాష్ట్రాలకి మొత్తం ఉండే హక్కుల్ని పరిమితం చేయాలనేది, ప్రాంతీయ అంటే రాష్ట్రాలు కావచ్చు, ఒక ప్రాంతం కావచ్చు, సామాజిక తరగతులు కావచ్చు, వాళ్ళ యొక్క ప్రయోజనాలు వాళ్ళ అంశాలు ప్రధానంగా ఎన్నికల్లో చర్చ జరగకుండా ఒకే ఎన్నిక ఒకే దేశం అయినప్పుడు అఖిల భారత అంశమే, అఖిల భారత పార్టీలు చెప్పే అంశాలే ప్రధానంగా చర్చనీయాంశం చేయాలి, మిగతా అంశాలన్నీ వెనక్కి పోవాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. ఆ తద్వారా ఒక నియంతృత్వ నిరంకుశ కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకురావాలని వాళ్ళ ఉద్దేశం. ఆ చర్చకి ఇది అవసరం. ఆ చర్చలో ఎంతమందిని మోసం చేయగలిగితే, ఎంతమందిని భ్రమలో పెట్టగలిగితే వాళ్ళంత లబ్ధి. అందుకనే దాన్ని తీసుకొచ్చారు. అందుకని పార్లమెంట్లో పాస్ అవుద్దా లేదా అనే దానితో నిమిత్తం లేకుండానే వాళ్ళు చేస్తున్నారు.